రెండేళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఇచ్చిన మాటను 100 రోజుల్లోనే నిలబెట్టుకుని వందలాది మంది కస్టమర్ల సమస్యలను పరిష్కరించడంతో తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. చంద్రగిరి మండలం మామండూరులోని తుడా లేఅవుట్లో 139 ఫ్లాట్స్ ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ స్థలం 22Aలో ఉందని చెప్పకుండా లేఅవుట్ వేసి కస్టమర్లకు విక్రయించారు. దీంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆగిపోయింది. లేఅవుట్ స్థలానికి మ్యాపింగ్కి మధ్య వ్యత్యాసం ఉండడంతో ఫ్లాట్స్ కొనుగోలుదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఈ పరిస్థితిలో తుడా చైర్మన్గా డాలర్స్ దివాకర్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన వెంటనే మామండూరు లేఅవుట్లో పర్యటించారు. అక్కడ ఫ్లాట్స్ కొనుగోలుదారులతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతోనూ మంత్రి లోకేష్తోనూ చర్చించి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చొరవతో 22Aలో ఉన్న మామండూరు తుడా లేఅవుట్ భూములను 22A నుంచి తొలగించి కొనుగోలుదారులు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా నూతన జీవో తీసుకుని వచ్చారు. బుధవారం తుడా కార్యాలయంలో ఫ్లాట్స్ కొనుగోలుదారులతో TUDA chairman Dollar Divakar Reddy, TUDA VC మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సమావేశం నిర్వహించి 10 రోజుల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు తమ రెండేళ్ల నిరీక్షణకు తుడా చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన 100 రోజుల్లోనే డాలర్ దివాకర్ రెడ్డి పరిష్కరించడంతో ఆయనను ఘనంగా సత్కరించారు. అదేవిధంగా తుడా వీసీ మరియు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా తుడా చైర్మన్ మాట్లాడారు.
అప్పుడు ఉన్నటువంటి కస్టమర్స్ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాంట్లో మొదటిగా ఆ భూమి 22Aలో ల్యాండ్ ఉన్నింది. 22Aలో ఉందని కూడా తెలియకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మాజీ చైర్మన్ వీళ్ళందరూ కూడా నాలెడ్జ్ లేకుండా దాన్ని రిజిస్ట్రేషన్స్కి పంపించారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయిన తర్వాత ఇది 22Aలో అని ఉంది అని తెలిసిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయినారు. అదేవిధంగా ఎఫ్ఎంబి డ్రాయింగ్ ప్లాన్కి ఫీల్డ్కి వేరియేషన్ ఉండదాని వలన సైట్లన్నీ కూడా మారిపోవటం జరిగింది. 100 అంకాల స్థలం కొన్న వాళ్ళకి 80 అంకాలు ఉండటం, 40 అంకాల స్థలం కొన్న వాళ్ళకి 50-60 అంకాలు ఉండటం అలా జరిగాయి. సో దానివలన ఇది 2 సంవత్సరాలుగా ఈ లేఅవుట్ ఆగిపోవటం జరిగింది. నేను చైర్మన్గా బాధ్యత తీసుకున్న తర్వాత రెండో విజిట్ మామండూరు లేఅవుట్ పోవటం జరిగింది. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి కస్టమర్ని పిలిచి వాళ్ళందరూ కూడా మాటిచ్చా, 3 నెలల లోపల మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తానని చెప్పి. వెంటనే ఆ ప్లాన్స్, ఆ డ్రాయింగ్స్ అన్నీ తెప్పించుకొని ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏ విధంగా దీన్ని క్లియర్ చేయాలని చెప్పేసి అని మీటింగ్స్ పెట్టి కంటిన్యూగా ఫాలోఅప్ చేసి దానికి సంబంధించిన డ్రాయింగ్స్ అన్నీ కూడా డిటీసీపీ పంపించి అక్కడి నుంచి గవర్నమెంట్ పంపించి మా పెద్దలు గవర్నీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడి నుంచి ఫైలు నారాయణ గారికి, మినిస్టర్ గారికి ఫార్వర్డ్ చేసి వెంటనే దాన్ని పర్స్యూ చేయాలని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సురేష్ సార్ దగ్గర కూర్చొని ఇవన్నీ కూడా ఫాలోఅప్ చేసి 3 నెలల లోపలే చెప్పిన మాట ప్రకారం ఇవన్నీ ఈరోజు వాళ్ళకి ఎక్కడ కూడా ఒక చిన్న డిస్టర్బెన్స్ లేకుండా, చిన్న ఇబ్బంది లేకుండా మనం ఆ రోజు ఏదైతే చెప్పామో, ఏ మాట తెచ్చామో అదే రేటుకే, రేటు గీటు ఏం పెంచకుండా ఆ రోజు అలాట్ అయిన రేటుకే ఈరోజు వాళ్ళు కొనేటువంటి రూపాయి వస్తువు 2 రూపాయలు అయింది. కానీ ఈరోజు మేము అందరినీ పిలిచి హ్యాపీగా ఆనందంగా ప్రతి ఒక్క కస్టమర్ని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఒకసారి లేట్ అయిన దానివల్ల కూడా మేము ఒకసారి వాళ్ళకి క్షమించమని అడిగి, ఎవరు అడగరు, గత ప్రభుత్వంలో తప్పు చేసినా కూడా వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాబట్టి టుడాని నమ్మి వాళ్ళు ప్లాట్ కొన్నారు కాబట్టి టుడాకు ఉన్నటువంటి పేరు చెడిపోవద్దు, టుడా నేమ్ అనేది స్థాయి అంచెలంచెలుగా పెరగాలని చెప్పి వాళ్ళందరినీ ఒక చోట పోగు చేసి మాట్లాడి వాళ్ళకందరికీ కూడా 10 రోజుల్లో రిజిస్ట్రేషన్ జరిగే విధంగా దానికి సంబంధించినటువంటి సిస్టమ్ మొత్తం కూడా జనరేట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మీరు చూస్తున్నారు, నేను టుడా చైర్మన్ తర్వాత ఒక శెట్టిపల్లి భూమి అయితేమి, మామండూరు అయితేమి, నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి నాకు అన్నమయ్య టవర్స్, అది కూడా నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ నవంబర్ లోపల దాన్ని కూడా కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాను. 10 రోజులకి 10 రోజులకు ఒకసారి విజిట్కి వెళ్తున్నాను. అదేవిధంగా ఈరోజు సూర్యప్రకాశంలో ఎవ్వరు ఊహించినంత విధంగా action పెడితే సుమారుగా 35 కోట్ల రూపాయలకి సైట్లు అమ్మటం టుడాలో first time in history record create చేసాం. అదంతా కూడా ఎన్డీఏ కూటమి పైన ఉన్నటువంటి నమ్మకం, ఎన్డీఏ కూటమి పైనటువంటి డెవలప్ చేస్తారని ఒక సంకల్పంతోనే ప్రజలందరూ కూడా ఒక వారం లోపలే 35 కోట్ల రూపాయలకి టుడా ఉన్నటువంటి సూర్యప్రకాశం లేఅవుట్ కొన్నారంటే పద్మావతి గార్డెన్స్లో అది ఒక హిస్టరీ. సో కాబట్టి ఎన్డీఏ కూటమిని ప్రజలందరూ బాగా నమ్ముతున్నారు, ప్రజలందరూ welcome చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి బాగా డెవలప్ చేస్తారు, చేసి చూపిస్తాం కూడా మేము ఖచ్చితంగా. టుడాని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో పెట్టే విధంగా నా వంతు సహాయం నేను ఖచ్చితంగా కష్టపడతానని చెప్పి మరొకసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరి ముందర చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చేసినందుకు మీకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.
ఈ కన్ఫ్యూజ్ ఎట్లా వచ్చింది మామండూరుకు సంబంధించి?
ఇది గతం చెప్పాను కదా, ఇవి ఫస్ట్ యాక్చువల్గా 22Aలో ల్యాండ్ ఉన్నింది. ఆ 22Aలో ల్యాండ్ ఉందని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయకుండా రిజిస్టర్ ఆఫీస్కి డాక్యుమెంట్ పోయేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి మాజీ చైర్మన్ గారు ఎప్పుడు చూసినా కలెక్షన్ తప్పితే ఏమి డాక్యుమెంట్ కూడా చెక్ చేయలేని పరిస్థితులు ఉన్నాడు. అట్లీస్ట్ డ్రాయింగ్కి ఫీల్డ్కి ఏ రోజు కూడా వెళ్ళి కూడా ఫీల్డ్ సర్వే చేయకుండానే డైరెక్ట్ యాక్షన్స్ పెట్టేశారు. దానివలన సైట్లో వేరియేషన్స్ చాలా జరిగిపోయినాయి.
తుడా అధికారులుగా కూడా ఏమన్నా పాత్ర ఏమన్నా ఉంది?
మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఎవరైతే చైర్మన్ ఉంటారో ఆ చైర్మన్ చెప్పినట్టుగానే అధికారులు పనిచేస్తుంటారు. కాబట్టి గతంలో ఉన్నటువంటి చైర్మన్ చెప్పిన దానివల్ల అప్పుడున్నటువంటి సిస్టంలో వాళ్ళు ఎవరు కూడా ఫీల్డ్కి పోకుండా ప్లాన్స్ కాగితం మీద గీసేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది.